నమస్తే అండి, welcome back to our channel. ముందుకు ఒక స్మాల్ రిక్వెస్ట్, మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే please subscribe to my channel. ఈ వీడియోలో లక్నవరం సరస్సు గురించి చూద్దాం. ఈ లక్నవరం సరస్సు అనేది warangal నుండి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్న గోవిందరావుపేట మండలంలో ఉన్న లక్నవరం సరస్సు. ఇది ఒక ప్రసిద్ధ పిక్నిక్ ప్రదేశంగా పరిగణించబడుతుంది. ఈ సరస్సు ఎంట్రీ టికెట్ వచ్చేసి per person ten rupees charge చేస్తున్నారు. ఇది మూడు ఇరుకైన లోయలను మూసివేయడం ద్వారా ఈ సరస్సు ఏర్పడింది. ఈ లక్నవరం సరస్సు అనేది పదమూడవ శతాబ్దంలో ఓరుగల్లు రాజధానిని పరిపాలించిన కాకతీయ రాజు ప్రతాపరుద్రుని చేతుల మీదుగా రూపుదిద్దుకుంది. ప్రజెంట్ అయితే ఈ సరస్సులో వాటర్ అనేవి అంతగా లేదు, మెయింటెనెన్స్ కూడా అంతగా ఏమీ అనిపించలేదు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్. Thank you.